తాటకి ఆమె కుమారుడు మారీచుడు ఎంత భయంకరమైన రాక్షసులో విశ్వామిత్రుడు ద్వారా రాముడు తెలుసుకున్నాడు. పైగా విశ్వామిత్రుడు ఏం చెప్పినా చేయాలని దశరథుడు రాముణ్ణి ఆజ్ఞాపించాడు. కనుక తాటకను సంహరించేందుకు శ్రీరాముడు సిద్ధమయ్యాడు. శ్రీరాముడు తన ధనస్సును తీసి దిక్కులు పిక్కటిల్లేలా వింటినారి లాగి శబ్దం చేశాడు. ఆ ధ్వని విని నిద్రపోతున్న తాటకి లేచింది. ఆ ధ్వని వచ్చిన వైపు పరిగెత్తింది. తాటకి రాముడికి ఎదురుగా వచ్చి నిలిచింది. తాటకి ఎంతో ఎత్తుగా ఉన్న అతి భయంకరమైన రాక్షసి. ఆ రాక్షసిని చూసి రాముడు ఆశ్చర్యపోయాడు. ముందుగా రాముడు ఆమెను చంపకుండా ముక్కు చెవులు మాత్రమే కోసి బుద్ధి చెప్దామని చూశాడు. కాని శ్రీరాముణ్ణి చంపేందుకు తాటకి అతని మీదకు దూకబోయింది. అక్కడ రామలక్ష్మణులు తప్పించుకున్నారు. అప్పుడు తాటకి దుమ్ములేపి చుట్టుపక్కల ఏమీ కనపడకుండా చేసింది. పెద్ద రాళ్లను విసిరి భయపెట్టింది. తన శక్తివంతమైన బాణాలతో రాముడు తాటకి దాడిని ఎదుర్కొన్నాడు.